అందరికీ నమస్కారం అండి. మోంతా తుఫాన్ సందర్భంగా మేము గాజువాక ప్రాంతంలో ముఖ్యంగా పెద్దగంట్యాడలో ఉన్నటువంటి ఆ ముంపు ప్రాంతాలు, అలాగే గంగవరం ఈ నీరు నించుడిపోవడం వల్ల రోడ్డు పాడైపోయినటువంటి ప్రాంతం, అలాగే యారాడ్లో ఆ సముద్ర తీర ప్రాంతం, అవే కాకుండా రీహాబిలిటేషన్ సెంటర్స్ అన్నీ కూడా మరి ఈరోజు అధికార యంత్రాంగంతో వెళ్ళి సందర్శించడం జరిగిందండి. ముఖ్యంగా ఈ రోడ్డుపైకి నీరు రావడానికి అంటే బ్యాక్ వాటర్ కారణం ఏవైతే ఈ డ్రైన్స్ అన్నీ చోక్ అయిపోయి, లేకపోతే ఆ డ్రైన్ వాటర్ అంటే ఈ వరద నీరుకు సరిపడేటువంటి కల్వర్ట్ డిజైన్ కావచ్చు, ఇలాగా కొన్ని సమస్యలతో రోడ్డుపైకి నీరు వస్తుందండి. దాన్ని పూర్తిగా పరిశీలించి మళ్ళీ ఇలాంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా ఉండడానికి కావాల్సినటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి అధికారులకి మనం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఈ ఎండ్ కెనాల్లో, ఎండ్ కెనాల్ అంటే మనకి ఈ వరద నీరంతా కూడా తీసుకొని సముద్రంలోకి తీసుకువెళ్ళేటువంటి ఆ కెనాల్, పరివాహక కెనాల్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా మరమ్మతులు చేయాలి. అలాగే దాంట్లో ఉన్నటువంటి ఈ సిల్ట్ అంతా తీయాలి, పూడికంతా కూడా తీయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో దాన్ని కేవలం ఒక జీవీఎంసీ గారు జీవీఎంసీ అధికారులు తలుచుకుంటే సరిపోదు, దాన్ని స్టీల్ ప్లాంట్ అధికారులతోని గంగవరం పోర్టు అధికారులతో కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా పర్యవేక్షించడం అంటే కోఆర్డినేట్ చేయాలని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగింది. అలాగే కొండవాళ్ళ ప్రాంతంలో ఉంటున్నటువంటి వారికి ప్రమాదవశాత్తు ఏమైనా జరుగుతుందేమో అని ముందే గ్రహించి అధికారులను పంపి వాళ్ళని ఖాళీ చేయించి ఇలాంటి రీహాబిలిటేషన్ సెంటర్స్ తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడు ఈరోజు మేము సింహగిరి కాలనీలో ఉన్నటువంటి స్కూల్లోకి వచ్చాం. ఇక్కడ కొంతమందిని తీసుకొచ్చి పెట్టడం జరిగింది. అంటే ప్రమాదం ముందుగానే పసిగట్టి మరి ఆ జాగ్రత్త చర్యల్లో భాగంగా ఇక్కడ తీసుకురావడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయ్యే కా ఇదే కాకుండా ప్లేన్ ఏరియాస్లో కూడా ఉంటున్నటువంటి వారికి కొంచెం డైలాపిడేటెడ్ స్టేట్లో ఉన్నటువంటి బిల్డింగ్స్ అంటే కొంచెం పడిపోతాయేమో అనే ఒక అనుమానం ఉన్నటువంటి బిల్డింగ్స్ నుంచి కూడా ఖాళీ చేయించి వాళ్ళందరినీ కూడా ఇక్కడ తీసుకురావడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇవే కాకుండా మనకి గత అనుభవం నుంచి తెలుసుకుంటే హరిజన్ జగ్గేపాలెంలో ముంపు గురైనటువంటి ప్రాంతం ఉంది, అలాగే కుచ్చుబాంబు కాలనీలో ఉంది. ఇదే కాకుండా ఈ పెదగంట్యాడలో ఉన్నటువంటి housing colony, rickshaw colony, Ramachandra Nagar వీటిలో కూడా గతంలో ముంపుకి గురైనటువంటి దాఖలాలు ఉన్నాయి. వాళ్ళని కూడా అలర్ట్ చేసి ఆ ప్రాంతంలో ఈ రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాండి. కనుక మేము అదే కాకుండా మా కార్యకర్తలు, నాయకులు, కూటమి పార్టీ నాయకులందరికీ కూడా వాళ్ళ ప్రాంతాల్లోనే కొంచెం అలర్ట్గా ఉండి ఆ, అక్కడ ఉన్నటువంటి సమస్యలను తెలుసుకోవాలని చెప్పి తెలియజేయడం జరిగిందండి. దీంతోపాటు సచివాలయం స్టాఫ్, జీవీఎంసీ, పోలీస్, మిగతా డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా కలిపి ఏపీ ఏపీఈపీడీసీఎల్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా గత హుదూద్ అనుభవం నుంచి మనకు తెలిసింది ఏంటంటే పవర్ పోతే పవర్ ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది ఆ, ఎక్కువగా ఈదురుగాలికి. సో వాళ్ళు కూడా మనం అలర్ట్ చేయడం జరిగింది. ఇవే కాకుండా హాస్పిటల్స్లో కూడా ఆ, ఈ జనరేటర్స్కి కావాల్సినటువంటి ఆయిల్ అది కూడా సమకూర్చుకోవడం కూడా తగ ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను.
ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్.